హలో గాయస్, ఈరోజు నేనైతే పడుకున్నాను. బట్ మా వారైతే వచ్చేసి మరి ఒక సర్ప్రైజ్ని అయితే నీకు తెచ్చాను, లెగు లెగు అనేసరికి, బట్ ఏంటా అని చెప్పని నేనైతే చాలా ఎగ్జైట్గా అయితే లేచాను. బట్ తీరా చూసేసరికి చాలా డిసప్పాయింట్ అని కాదులే, బట్ అది యూజే, బట్ కానీ ఏదో అని ఊహించుకున్నాను అనమాట, ఏ గిఫ్ట్ ఏదో అనుకున్నాను. బట్ ఫైనలీ అందరూ ఉపయోగపడేది, అందరు ఇష్టపడేది తీసుకొచ్చారనమాట. బట్ కానీ గైస్ చూసారు ఎలా అయిపోయాను, నిద్రపోతున్నాను గైస్, జాలి కూడా లేకుండా నిద్ర లేపేశారు. బట్ ఫైనల్లీ అయితే దేనికోసం నన్ను నిద్ర లేపారు, మేమేం చేసాము అనేది ఈ వీడియో చివరి వరకు చూసేయండి. ఇంకెందుకు అయితే పనసకాయ కోయడానికి అయితే మేము స్టార్ట్ చేసాం గైస్. బట్ నిజంగా లిటరల్లీ చెప్తున్నాను, ఎంత పెద్ద కాయ గైస్, నిజంగా చెప్తున్నాను, అసలు కొయ్యలేకపోయాము. బట్ ఎందుకంటే మాకు టచింగ్ లేదు, ఎప్పుడు తెచ్చుకున్నా సరే. బట్ మేము సహజంగా పనసకాయ తొనలే ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాము. బట్ ఇది సెకండ్ టైం అనుకుంటా మేము కాయ తెచ్చుకొని కోయడము. బట్ అలాగైతే కోసిన తర్వాత గాయస్ లిటరల్లీ చెప్తున్నాను కదా, నిజంగా తునలు తెచ్చుకోవడమే చాలా బెటర్ అని నాకైతే అనిపించింది. నా పర్సనల్గా అయితే అలాగే అనిపించింది. ఎందుకంటే అసలు కాయ మొత్తం కుళ్ళిపోయింది గాయస్, నిజంగా చెప్తున్నాను. మాకంటూ గార్డెన్ చేయడము, ఇంటి పైన ఏదో స్మాల్ గార్డెనే నేను స్టార్ట్ చేసుకున్నాము. బట్ ఇలా పెద్ద పెద్దగా చేయాలి అంటే ఒక స్థలం తీసుకొని అంత చేయాలనే ఆలోచన చాలా ఉండే. బట్ మనకు అన్నీ కూడా అవకాశాలు ఒకేలా ఉండవు కదా, అందుకని చెప్పి అయితే ఆగిపోయాము. బట్ ఇక్కడ చూడండి ఎంత కుస్తీ పడుతున్నామో, నీ బలం నా బలం అంటూ అయితే కుస్తీ పడుతున్నాం కానీ ఏదో మధ్య మధ్యలో చేయకపోతే బాగోదు అన్నట్టుగా అయితే కవర్ చేసేస్తున్నాను, చేయడం లాగడం అలా అయితే చేసేస్తున్నాను. బట్ నిజం చెప్తా పర్లేదు చేస్తాను, బట్ కానీ అంత సిన్సియారిటీగా అయితే వర్క్ చేయలేను అనమాట. బట్ పాపం చాలా కష్టపడ్డాం గైస్. కానీ చూడండి కొంత అయితే కొంత బాగానే ఉంది, తర్వాత కొంత అయితే బాగాలే, అట్లా అయిపోయింది కాయ అయితే. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇక్కడ మేమైతే ఏమిటంటే గైస్ చక్కగా ముచ్చట్లు ఆడుకుంటూ చెప్పుకుంటూ సరదాగా మాట్లాడుకుంటున్నాం. బట్ స్టార్టింగ్ అయితే చూపించిన విధంగా అయితే ఎప్పుడైనా పనసకాయ కోసుకోవాలి. స్టార్టింగ్ ప్రాసెస్ ఏంటంటే కాయ కొయ్యక ముందు కోసే వాళ్ళ హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. కోసిన తర్వాత తొనలు ఒలిచే వాళ్ళ హ్యాండ్స్ కూడా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. అది కూడా వంటకి వాడే ఆయిలే ఆ హ్యాండ్స్కి అనేది అప్లై చేసుకుంటూ ఉండాలన్నమాట. లేకపోతే గైస్ అదంతా కాయ పనసకాయ అంటే చాలా జిగురుగా ఉంటుంది, అదంతా హ్యాండ్స్కి అయిపోతే మాత్రం పోదు గైస్. బట్ కాబట్టి ఎప్పుడైనా సరే స్టార్టింగ్ కాయ తెచ్చుకున్నప్పుడు మీరు ఎవరైనా సరే ముందు స్టార్టింగ్ పైన ఆ ఒక ఉడుంలాగా ఉంటుంది కదా, అక్కడ కట్ చేసుకోవాలి. అక్కడ కట్ చేసుకున్న తర్వాత ఇలాగ రెండు సగాలుగా అయితే కట్ చేసుకోవాలి. బట్ నేనైతే మాట్లాడుతూనే ఉన్నాను. ఎన్ని తొనలు తినేసానో అసలు ఆ మాట లేవు గైస్, అసలు చెప్పలేము. అట్లయితే వాళ్ళు చేస్తూనే పనిలో అయితే ఉన్నారు, బట్ నేనైతే తినే పనిలోనే ఉన్నాను. ఎందుకంటే టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుందనమాట, అంత బాగుంది గాయస్. నేనైతే ఎంతసేపు ఇక మాట్లాడుకుంటూ తింటూ ఇదే పని మీద ఉన్నాను. బట్ ఎట్లయితే ఏమి, మా ఇంట్లో ఎప్పుడైనా ఏది చేసుకోవాలన్నా ఇలాగే మాట్లాడుకుంటూ సరదాగా అయితే చేసుకుంటూ ఉంటాము. బహుశా కొంతమందికి ఇది నచ్చక బట్ పెట్టాల్సినవన్నీ పెడుతూ కూడా చాలా సార్లు మా ఫ్యామిలీస్లో మాకే చిన్న చిన్న ఇష్యూస్ కూడా చాలా వచ్చుండే. బట్ వచ్చినా సరే మేబీ ఎనఫ్, ఇవన్నీ కూడా మేము పట్టించుకోదలుచుకోలేదు. బట్ ఒకటే అనుకున్నాం, మేమంటే ఏంటో మా ఫ్యామిలీ అంటే ఏంటో అనేది మాకు తెలుసు కాబట్టి. బట్ ఎవరి గురించి కూడా మేము అంతగా పట్టించుకోవాలని, వాటి మాటల గురించి మేము వినాలన్న ఒక ఇంటెన్షన్ కానీ ఆలోచన కానీ మాకు లేకుండే. బట్ అందుకనే చెప్పి ఎవరి కూడా నేనైతే అంతకుముందు తెలియక అందరు కూడా మన వాళ్ళు మన అని నమ్మేస్తూ ఉండేదాన్ని. బట్ తర్వాత తర్వాత వన్ బై వన్ నాకు కూడా అర్థమైందనమాట, ఎవరు మన వాళ్ళు, ఎవరు మనకి సపోర్టింగ్గా ఉంటారు, మనకి బ్యాక్ బోన్గా ఉంటారు అనేది నేను క్లియర్గా అర్థకుండే. బట్ లిటరల్లీ చెప్తున్నాను గాయస్, ఎప్పుడు కూడా మన అనేవాళ్ళు మనకే అవుతారు, బట్ బయట వాళ్ళు బయట వాళ్ళే అనమాట. ఎందుకంటే నా వెనక చాలామంది గోతులు తవ్విన వాళ్ళు తప్పనిచ్చి నాకంటూ ఒక బ్యాక్ బోన్గా ఉంటూ, నాకు సపోర్టింగ్గా ఉంటూ, నాకు మంచి ఇదిగా ఉండేవాళ్ళు నా లైఫ్లో ఎక్కువ మంది లేరు గైస్. నిజంగా లిటరల్లీ చాలామంది కూడా వెన్నుపోటు పొడిచేవాళ్ళు నా లైఫ్లో ఊహించలేని చాలా ఊహించలేని గొప్ప గొప్ప విషయాలే నేను చూసుండే. బట్ కానీ అన్నీ ఫేస్ చేసి స్ట్రాంగ్గా నిలబడి బట్ ఇలా నాకంటూ ఒక గుర్తింపు కోసమే బట్ ఈ ఛానల్ అనేది కూడా నేను స్టార్ట్ చేసిన. బట్ అందుకనే గైస్ చాలా కష్టపడి ఎంత వర్క్ ఉన్నా ఎంత బిజీ అయిపోయినా సరే బట్ నన్ను ఆదరించే మీకోసం డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. బట్ నేను చేసే ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నాను. అది మంచి అయినా చెడైనా, అది హ్యాపీనెస్ అయినా సాడ్ న్యూస్ అయినా ఏదైనా సరే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే నాకంటూ నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు అని. బట్ ఓకే గైస్, ఈ విషయం ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతుంది. బట్ అయితే ఆ విషయం పక్కన పెట్టేద్దాం గైస్. లిటరల్లీ ఇప్పుడైతే మనం పనసకాయ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ మేము అదే మాట్లాడుకుంటున్నాం గైస్, అందరం కూడా ఇదే డిస్కషన్ చేస్తున్నాం అనమాట.
అందరూ ఎలా చేస్తున్నారు, నడుస్తున్నారు మన పట్ల ఇలా ఎందుకని, బట్ ఎందుకని మనల్ని ఇలా చేద్దామని అనుకుంటున్నారు అంటూ గొడవలు పెట్టడం ఇలా ఎందుకు అని చెప్పాను. నాకు ఒక్క రిటర్న్ అయితే ఆలోచిస్తున్నాం. ఫైనల్ అయితే ఎలా అయితే ఫినిష్ చేసేసుకున్నాం, అన్నీ వలిచేసాం గైస్. అసలు వేస్ట్ వచ్చింది, ఎంత వేస్ట్ వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి గైస్. మా వారైతే కోసేసి ఎలా నడుచుకుంటూ వెళ్ళిపోయారు చూసి, ఇదంతా వేస్ట్ గైస్. నిజంగా కాయ మనం కొంటాం కానీ గైస్, వీడియో చూసేశారు కదా, వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. బట్ మీరు కూడా పనసకాయ తెచ్చుకున్నప్పుడు చాలా అయితే కేర్ఫుల్గా ఉండండి. బట్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఫ్యామిలీకి షేర్ చేసేయండి గైస్. ఇందాక చెప్పాను కదా వీడియోలో పనసకాయ గింజలు వేస్ట్ చేయొద్దని. మీలో ఎంతమందికి తెలుసు ఇలా గింజల్ని కాల్చుకొని తినచ్చు, చాలా యూస్ఫుల్ అని? ఇక్కడ చూపిస్తున్న విధంగా గింజలన్నీ ఇలా అయితే కాల్చుకొని తినేయండి. ఇంతే ఈ వీడియో. Okay, bye bye.